హలో అండి, welcome to my channel మీతో అలా. అనుకోని ప్రయాణాలు ఒక్కొక్కసారి చాలా అద్భుతంగా ఉంటాయండి. అలా ఈరోజు మేమైతే అరుణాచలానికి ప్రయాణమయ్యాం. టైం అయితే నైట్ 10:30 అలా అవుతుందండి. సో మాకు మదనపల్లి నుంచి అరుణాచలం 6 అవర్స్ జర్నీ ఉంటుందన్నమాట. సో ఇక రెస్టారెంట్ దగ్గర స్టాప్ చేసి టిఫిన్స్ అవి అయితే తీసేసుకున్నాం. అనుకోని ప్రయాణం కనుక ఎలాంటి ప్లాన్స్ లేవండి. అలా అరుణాచలేశ్వరుడిని దర్శించుకోవాలి అని ఒక భక్తిభావంతో మేమందరం ఇలా స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఆల్మోస్ట్ అరుణాచలం రీచ్ అయ్యేసరికి నైట్ 3 అలా అయిపోయింది. సో ఇక ఉదయాన్నే ఇలా దర్శనం కోసమని స్టార్ట్ అయిపోయాం. ఇక్కడైతే మొత్తం ఇంటి ముందు చక్కగా ఇలా అందరూ ముగ్గులైతే వేసుకుని ఉన్నారండి. ఇప్పుడు మార్నింగ్ 5:30 అలా అవుతుంది. ఇక్కడ ప్రతి ఇంటి ముందు కూడా ఇలా చక్కగా ముగ్గులు అయితే వేశారండి. అరుణాచలంలో ఇలా వెళ్ళే దారులన్నీ ఇలానే ఉంటాయండి. సో ఇక్కడ మనం నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇక మేము తీసుకున్న రూమ్ నుంచి టెంపుల్ అయితే 2 కిలోమీటర్స్ ఉందండి. సో ఇక మేమైతే ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక దారి పొడవునా ఇలా చాలామంది ఇలా నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. ఇక్కడ ఉదయం 5:30 నుంచి మనకు దర్శనం అనేది స్టార్ట్ అవుతుందండి. సో 5:30 తర్వాతనే దర్శనంకి అలౌ చేస్తారు. సో ఇక మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 6 to 6:30 అయిపోయింది. సో ఇలా మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళగానే అసలు ఆ కొండను అలా చూస్తూ ఉంటేనే చాలండి, మనసంతా ఎంతో భక్తిభావంతో నిండిపోతుంది. మేమైతే మొదటిసారి అరుణాచల దర్శనంకైతే వచ్చామండి. మొదటిసారి అనేది ఎప్పుడూ ప్రత్యేకంగానే అనిపిస్తుంది. అరుణాచలంలో కనిపించే కొండను అరుణగిరి లేదా అగ్నిపర్వతం అని అంటారండి. అరుణాచలం అంటే ఒక అనుబంధం. అరుణాచల దర్శనం ముందు తర్వాత అని మన జీవితం ఉంటుందని మన చాగంటి గారి ప్రవచనంలో విన్నానండి. ఇలా మనం గుడిలోకి ప్రవేశించగానే ఇలాంటి అద్భుతాలు ఎన్నో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మొదటగా మనం కాలభైరవుడి దర్శనం అయితే చేసుకోవాలి. ఇది గుడి స్టార్టింగ్లోనే మనకు కనిపిస్తుంది. ఇది గుడి యొక్క నమూనా అన్నమాట. ఈ అరుణాచలేశ్వరానికి ఇలా 4 దారులైతే ఉంటాయండి. ఈ 4 గోపురాలు కూడా ఎంతో అద్భుతమైన కట్టడంతో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. అలా మేము ఆ గోపురాల నుండి చూసుకుంటూ ఆ అరుణాచలేశ్వర దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఫ్రీ దర్శనం అండ్ 50 రూపీస్ దర్శనం రెండు అవైలబుల్గా మనకు ఉంటాయండి. సో మనము ఫ్రీ దర్శనానికైనా వెళ్ళొచ్చు, లేదా ఇలా 50 రూపీస్ దర్శనానికైనా వెళ్ళొచ్చు. మేమైతే 50 రూపీస్ దర్శనానికి టికెట్స్ అయితే తీసుకున్నామండి. సో క్యూ లైన్ అయితే కాస్త ఫ్రీగానే ఉంది అనిపించింది. ఇక మేము అలా వెళ్తూ ఉంటే నైవేద్య గంటలు వినిపించాయండి. ఎంత ఆనందంగా అనిపించింది.
ఇక గుడిలోకి వెళ్ళి అరుణాచలేశ్వరుని అలా దర్శించుకోగానే మనసంతా ఎంతో ఆనందంగా అనిపించిందండి. నిజంగా అరుణాచల దర్శనం ఒక అద్భుతం. ఆ స్వామి ఇక్కడికి మనం రావాలంటే అనుమతి ఇచ్చి తీరాలండి. మనం ఎంత ప్రయత్నించినా అరుణాచలంలోకి ఆ స్వామి ఆజ్ఞ లేనిదే అడుగు పెట్టలేం. అదైతే నిజమండి. నేనైతే ఎన్నోసార్లు ప్రయత్నించాను అరుణాచలం రావాలి అని. కానీ ఇప్పుడు ఇలా అనుకోకుండా ఆ అరుణాచలేశ్వరి దర్శనం లభించడం నిజంగా నాకు ఎంతో ఆనందంగా అనిపించిందండి. ఇలా గుడి మొత్తం తిరుగుతూ చూస్తూ ఉన్నామండి. మనకున్న 4 ముక్తి క్షేత్రాలలో అరుణాచలం ఒకటి. ఇక్కడ ఉన్న లింగం అగ్నిలింగంగా మనకు దర్శనమిస్తుందండి. ఈ గుడి చుట్టూ ఎంత చల్లగా ఉన్నా గుడిలోకి వెళ్ళగానే మనకు చాలా వేడిగా అనిపిస్తూ ఉంటుంది. దానికి కారణం ఇక్కడ ఉన్న ఈ అగ్నిలింగమే అండి. అరుణాచల గిరి ప్రదక్షిణ అనేది చాలా ముఖ్యమైనదండి. ఇక్కడ 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసిన తర్వాతే స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక మేమైతే ఇలా దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసామండి. ఇక అలా టెంపుల్ నుంచి బయటికి రాగానే అప్పుడప్పుడే తెల్లవారుతూ ఉందన్నమాట. సో ఇలా సూర్యకిరణాలు టెంపుల్లోకి పడుతూ ఆ రాజగోపురం మీద ఎంతో అందంగా కనిపించాయండి. మన మనసులో ఎన్ని బాధలు ఉన్నా ఇలా గుడి ప్రాంగణంలోకి మనం అడుగు పెట్టగానే మనసంతా ఎంతో ఆహ్లాదంగా మారిపోతుందండి. అందుకు కారణం అక్కడున్న పాజిటివ్ వైబ్స్. అందుకనేమో మన పెద్దవాళ్ళు టెంపుల్కి వెళ్ళండి వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. సో ఇలా ఈ అరుణాచలేశ్వరి దర్శనం అయితే మాకు చాలా ఆనందాన్ని కలిగించిందండి. ఇక మేమైతే ఇలా రూమ్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం అయితే 7:30 అలా అవుతుందండి. ఇక్కడ మా రూమ్ నుంచి ఇలా అరుణగిరి ఎంత చక్కగా కనిపిస్తూ ఉందో అండి. సో ఇది టెంపుల్కి అయితే 2 కిలోమీటర్స్ దూరంలోనే మేము ఇలా హోమ్ స్టేని అయితే తీసుకున్నాం అన్నమాట. ఇలా ఇక్కడ మనకు హోమ్ స్టేస్ చాలా అవైలబుల్గా ఉంటాయండి. ఇవైతే పర్ డేకి 2000 నుంచి 3000 వీళ్ళు ఛార్జ్ చేస్తారు. ఇలా బయటికి వస్తూనే బాల్కనీలో నుంచి ఎంత అందంగా కనిపిస్తోందో అండి.
ఇలా నిల్చొని అలా అరుణాచలంని చూస్తూ ఉంటే ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉందండి. అలా అరుణాచలేశ్వరుడిని మనసులో నమస్కరించుకొని మళ్ళీ నీ దర్శనం కలిగించవయ్యా అని కోరుకొని ఇక మేమైతే తిరుగు ప్రయాణం అయ్యామండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా అరుణాచల సందర్శనం అయితే చేసి తీరాలండి. అదైతే నాకు మనస్ఫూర్తిగా అనిపించింది. మీ అందరికీ కూడా అరుణాచలేశ్వరుడి ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.